Rajyalakshmi Avopa, Vasavi club Vanitha Mangalagiri, వామ్, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం మరియు వాసవి ఇంటర్నేషనల్ పరివారం మహిళా విభాగ్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 25వ తేదీన ఆదివారం mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ ప్రాంగణంలో శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి 189 పాత్రలతో పాయసహవీర్ యజ్ఞ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు మహిళా ప్రతినిధులు తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వహణ ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మహిళా ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు.
వాసవి శ్రీ సూర్యనారాయణ మహా సూర్యభగవానికి 189 పాత్రలతో పాయస హవిర్యజ్ఞ మహోత్సవానికి mangalagiri ప్రజలందరూ కూడా ఆహ్వానితులు. అందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమానికి విచ్చేయాలి. అట్లాగే mangalagiri నరసింహస్వామి కళ్యాణం గ్రౌండ్లో 189 మహిళలతో ఒకేసారి 189 పాత్రలతో పాయసం వండి ఏక సమయంలో సూర్యన్ భగవానికి నివేదన చేయడం అనేది చాలా అదృష్టం అండి. ఈ మాఘమాసంలో ఆదివారం ఉదయం 6 గంటలకి అరుణపారాయణం చదువుతూ ఈ పొంగల్ తయారు చేయడం అనేది చాలా విశేషమైనది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అట్లాగే ఈ కార్యక్రమం అయిన తర్వాత 200 మందితో తులసి దళాల బుట్టలతో నరసింహస్వామి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారికి అర్పించడం జరుగుతుంది. తర్వాత శివస్వామీజీ గారి ప్రసంగం, ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా అందరూ కోరుతున్నాం. అందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు ఆకుల రూపవాణి అండి. వాసవి పరివార్ ఇంటర్నేషనల్ మహిళా విభాగ్కి స్టేట్ ప్రెసిడెంట్ అండి. ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది అంటే ఎంతోమంది పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనలేరండి. ఇవి తరతరాలకి కూడా తెలియాలి, ఇలాంటి సంస్కృతి పాటించాలి అనే ఉద్దేశంతో mangalagiri వాస్తవ్యులైన గాదంశెట్టి సుజాత గారు ఇంత పెద్ద ఇది ఒక యజ్ఞమే అనుకోవాలండి. ఇంత యజ్ఞాన్ని చాలా చక్కగా తలపెట్టారు. లక్ష్మీనరసింహస్వామి గుడి ఎదురుగుండా కళ్యాణం జరిగే మైదానంలో చక్కగా 189 మందితో 189 పొంగళ్ళు కట్టెపొయ్యిల మీద. ఎందుకంటే మన సంస్కృతిని పద్ధతిని చాలామంది మర్చిపోతున్నారండి. ఈ విధంగా అయినా మధ్య మధ్యలో ఇలాంటి కార్యకర్తలు ముందుకొచ్చి చక్కగా ఇలా చేయడం వలన మనకి మన తరతరాలుగా ఉన్న పిల్లలకి కూడా ఇలాంటి పద్ధతి అలవాటు అవుతుందండి. ఎందుకంటే ఇళ్లలో చేయడం కూడా ఇలాంటి కట్టెపొయ్యిలు పెట్టి మర్చిపోయారు. ఈ కట్టెపొయ్యిల మీద పరమాణం పొంగలి చేస్తున్నంతసేపు కూడాను అరుణపారాయణం వేద పండితులు వచ్చి చదువుతారండి. అలాగే ఆరోగ్యం కోసం ఆదివారం కూడా చదివితే మంచిదని ఆదిత్య హృదయం ఇవన్నీ కూడాను రేపు కార్యక్రమాలు జరుగుతాయండి.
ఈ కార్యక్రమం జరిగినంతసేపు కూడాను చక్కగా వేద పండితులు అంతా కూడా అన్నీ చదువుతూ ఉంటారు. 9:30 కల్లా కార్యక్రమం ముగించి సూర్యదేవుడికి పాయస నివేదన జరుగుతుందండి. జై వాసవి.
హరే శ్రీనివాస. mangalagiri పట్టణంలో ఈరోజు మన mangalagiri వాస్తవ్యులు గాదంశెట్టి సుజాత గారు రాజ్యలక్ష్మి ఉప మహిళా విభాగ్కి, వాసవి ఇంటర్నేషనల్ మహిళా విభాగ్కి, వాసవి క్లబ్స్కి
ఆధ్వర్యంలో
ఆధ్వర్యంలో జరగబోతున్న సూర్యనారాయణ స్వామికి నివేదన అండి. 189 పాత్రలతో పొంగళ్ళు చేసి స్వామికి నివేదన ఇవ్వడం, ఇది స్వామికి చాలా ప్రీతికరమైంది. suryabhagavan అంటేనే మనకు శక్తి, ఆరోగ్యము. ఆయన లేనిది మనకు ఆయుష్ లేదు. ఉదయం లేస్తే ముందు ఆయన తలుచుకుంటూ లేస్తాము, ఎందుకంటే ఆయన వల్ల మనకు సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. ఈ మాఘమాసంలో సూర్యుడికి ప్రీతిపాత్రమైన ఆదివారం రోజు ఈ కార్యక్రమం నెరవేరుస్తున్నారండి. ఈ కార్యక్రమంలో 189 మంది మహిళలతో 189 పువ్వులు ఏర్పాటు చేసి పొంగళ్ళు తయారు చేసి స్వామికి నివేదన ఇస్తున్నాము. ఈ నివేదన వల్ల సంపూర్ణంగా అంటే లోక కళ్యాణం కొరకు చేస్తున్నారు సుజాత గారు. ఈ కార్యక్రమంలో మహిళలందరూ పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కాగలుగుతారని ఆశిస్తున్నాము.
మేము ఆవోపా mangalagiri కమిటీ మెంబర్స్ అండి. ఈ మా ప్రెసిడెంట్ గారు సుజాత గారు, ఆవిడ చాలా చాలా వామ్ ఇంటర్నేషనల్ వాసవి పరివార్, వాసవి వనితా లయన్ చాలా వాటికి ఆవిడ ఆధ్వర్యంలోనే అన్ని కమిటీస్ రన్ అవుతున్నాయి. ఇప్పుడు రేపు 25వ తారీఖు ఆదివారం రోజున మా mangalagiriలోని ఈ కళ్యాణం నరసింహస్వామి కళ్యాణం గ్రౌండ్స్లో 189 మహిళల చేత 189 పాత్రలతో పాయసహవీర్ మహాదివ్య యజ్ఞం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి mangalagiri పట్టణ ప్రజలే కాకుండా అనేక ఊళ్ళ నుంచి కూడా చాలామంది మహిళలు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా గాదంశెట్టి సుజాత గారి ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మాకు వచ్చే మహిళలందరికీ కూడా ఈ అవకాశాన్ని కల్పిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మాఘమాసం అంటేనే సూర్యుడికి ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో ఆదివారం అందరం చేసి కలిసి చేసే పూజకి చూసినా చాలు, చాలా విశేషమైన పుణ్యం అనేది లభిస్తుంది. సో అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి చూడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
నా పేరు సునీత మధుసూదన్. మేము శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంఘం నుంచి వచ్చాము. ఇక్కడ mangalagiri ప్రధాన పట్టణంలో వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో సుజాత గారు అనేక మంది సంస్థలను, అనేక మంది భక్తులను ఇక్కడకు సమకూర్చి మనకి ఆరోగ్య ప్రదాత అయిన శ్రీ సూర్య భగవానుడికి చాలా ప్రీతిపాత్రమైన మాఘమాసంలో 189 మంది, అసలు సామాన్యమైన విషయం కాదు ఇది. 189 మంది భక్తులతో చక్కగా పొయ్యలు తయారు చేసి వారందరితో సూర్యభగవానుడికి పాయస నివేదన చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంఘం వారి తరపు నుంచి లక్ష తులసి దళార్చన mangalagiri పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి 189 మంది భక్తులచే చక్కగా తులసి దళార్చన సేవా కార్యక్రమం ఇందులో ఒక భాగంగా వారు మాకు అందించినందుకు ధన్యవాదములు.